భారతదేశ మార్కెట్లోకి Yamaha company వాళ్ళ మొట్టమొదటి ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే లాంచ్ చేశారన్నమాట. దీని పేరే EC zero six అనమాట. మరి Yamaha company వాళ్ళు మార్కెట్లో తీసుకొచ్చిన కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ఏంటి, ఆ స్కూటర్ యొక్క స్పెసిఫికేషన్స్, ఫీచర్స్, ప్రైసింగ్ డీటెయిల్స్ ఏంటో ఈ రోజు మన ev kurradu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev kurradu. ఫస్ట్ చూసినట్లయితే Yamaha company వాళ్ళ E C zero six electric scooter ఏదైతే ఉందో కాస్త స్పోర్టీ లుక్ డిజైన్ అయితే కనిపిస్తుంది అనమాట. అయితే off roading related electric scooter అయితే కింద అయితే మీకు ఈ స్కూటర్ అయితే కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఎలక్ట్రిక్ స్కూటర్ ఏదైతే ఉందో రివర్ ఎలక్ట్రిక్ వాళ్ళు డెవలప్ చేసిన river river India electric scooter ఏదైతే ఉందో అదే ప్లాట్ఫామ్ మీద అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ డెవలప్ చేశారు కాబట్టి మనకు కొంచెం డిజైన్ రిజంబ్లెన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. కాకపోతే మనకు కొంచెం రివర్ ఇండికి ఈ స్కూటర్కి డిఫరెన్స్ ఏంటంటే ఫ్రంట్ ఉన్న హెడ్ ల్యాంప్లో కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తే ఇది E C zero six electric scooter సంబంధించిన హెడ్ ల్యాంప్. అదే రివర్ రివర్ ఇండియా అనుకోండి, ఫ్రంట్ సైడ్ వచ్చి మనకి రెండు ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అయితే కనిపిస్తాయి అనమాట. ఇది ఒకటే తప్పిస్తే మిగిలిన అనేవి ఇంచుమించుగా సిమిలర్గానే స్కూటర్లో అయితే టెక్నికల్ స్పెసిఫికేషన్ అయితే కనిపిస్తాయి అనమాట. ఈ స్కూటర్లో మనకి ఫోర్టీన్ ఇంచ్ టైర్స్ అనేది అయితే యూజ్ చేస్తారన్నమాట. అలానే ముందు వైపు మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్, వెనక వైపు స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే యూజ్ చేశారు. ఈ స్కూటర్లో మీకు పిఎంఎస్ఎం మోటార్ అయితే ఉపయోగించారన్నమాట. సీట్ అనేది లార్జ్ సీట్ లార్జ్ సీట్ లానే కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ కూడా మీకు ఫుట్ బోర్డ్ స్పేస్ అనేది కనిపిస్తుంది. ఎల్ఈడి లైట్స్ అనేది అందిస్తారన్నమాట. బ్రేకింగ్ పరంగా ముందు వెనక డిస్క్ బ్రేక్స్ అనేవి ఈ స్కూటర్లో అయితే అందిస్తున్నారు. ఇంకా ఈ స్కూటర్ యొక్క త్రీ సిక్స్టీ వ్యూ అయితే మీకు ఎలా కనిపిస్తుందండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ హెడ్ ల్యాంప్, అలానే టర్న్ లైట్ ఇండికేటర్స్ అయితే ఇక్కడ లభిస్తాయి. ఇంకా సైడ్ వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది అనమాట. Telescopic suspension, fourteen inch tyre, and మీరు ఇక్కడ ఏమన్నా తగిలించుకోవడానికి హుక్ లాంటిది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫుట్ బోర్డ్ స్పేస్ అనేది ఇక్కడ లభిస్తుంది అనమాట. స్కూటర్ సంబంధించిన కీ, అలానే ముందు వైపు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే లభిస్తుంది అనమాట. ఇందులో మీకు రియల్ రేంజ్ ప్రెడిక్టర్ కూడా ఈ స్కూటర్ తో పాటు అయితే అందిస్తున్నారు. ఇక రేర్ సైడ్ చూసుకున్నైతే మనకి డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే లభిస్తుంది అనమాట. రేర్ సైడ్ కూడా మనకి ఫోర్టీన్ ఇంచ్ టైర్ అనేది అందిస్తున్నారు. ఇంకా సీట్ అనేది మీకు ఎలా కనిపిస్తుంది అనమాట. సింగిల్ సీట్ లోనే ఈ స్కూటర్ అయితే లభిస్తుంది. ఇక వీళ్ళు మెయిన్ గా హైలైట్ చేస్తున్న విషయాలంటే four kilowatt hour battery pack capacity అనేది హైలైట్ చేస్తున్నారు. ఇక ఐడిసి రేంజ్ చూసుకున్నట్లయితే నూట అరవై తొమ్మిది కిలోమీటర్ల వరకు ఐడిసి రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. ఈ స్కూటర్ లో టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే గంటకు డెబ్బై తొమ్మిది కిలోమీటర్ టాప్ స్పీడ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. ఇక మోటార్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇందులో twenty six newton meter torque అయితే చెప్తున్నారు. అలానే six point seven kilowatt peak power P M S M motor అనేది ఈ స్కూటర్లో అయితే అందిస్తున్నారు అనమాట. కాకపోతే ఛార్జింగ్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు అందిస్తున్న four kilowatt hour lithium ion battery pack తో మీరు ఈ స్కూటర్ని ఛార్జ్ చేయడానికి ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ చేయడానికి ఎనిమిది గంటల సమయం పడుతుందని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ చేయడానికి పది గంటల సమయం పడుతుంది అంటున్నారు. కొంచెం ఎక్కువ టైం అనే చెప్పుకోవచ్చు అనమాట ఫోర్ కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్కి. వీళ్ళు ఇచ్చేది కూడా ఫోర్ ఫిఫ్టీ what charger అయితే ఇస్తారంట. So only four fifty watt charger మాత్రమే ఈ స్కూటర్తో పాటు అందిస్తున్నారు. ఈవెన్ ఫాస్ట్ చార్జర్ ఆప్షన్ కూడా కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేయట్లేదు. ఇక మీకు వీడియో స్టార్టింగ్ లో చెప్పిన ఎల్ఈడి లైట్స్ అనేవి స్కూటర్లు అందిస్తానని చెప్పి. ఇక ముందు వైపు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ లో చూసుకున్నట్లయితే మనకి డిఫరెంట్ మోడ్స్ అనమాట. ఎకో, స్టాండర్డ్ మోడ్, అలానే నెక్స్ట్ చూసుకున్నట్లయితే పవర్ మోడ్ అనమాట. మొత్తం మూడు మోడ్స్ అనేవి ఈ స్కూటర్లు అయితే లభిస్తున్నాయి. ఇక్కడ చూసిన ఓడోమీటర్, రేంజ్ ప్రిడిక్టర్, అలానే ఛార్జింగ్ పర్సంటేజ్ చూపిస్తుంది. ఈవెన్ టైం ఆప్షన్ కూడా మనకి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే లభిస్తుంది. స్కూటర్ గ్రౌండ్ క్లియరెన్స్ చూస్తే నూట నలభై ఐదు మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అయితే లభిస్తుంది అనమాట. స్కూటర్ వెయిట్ చూస్తే నూట ముప్పై రెండు కేజీలు అనమాట. కొంచెం వెయిట్ అనేది చెప్పుకోవచ్చు. మనకి బ్రేక్ సైజ్ చూసుకున్నట్లయితే మనకి two hundred mm disc brake అయితే లభిస్తుంది అనమాట. స్కూటర్ లో మీకు ఇరవై నాలుగు పాయింట్ ఐదు లీటర్ల బూట్ స్పేస్ కూడా అయితే అందిస్తున్నారు. సో మీరు హెల్మెట్ కానివ్వండి, అదర్ ఎసెన్షియల్స్ పెట్టుకోవచ్చు అనేది చెప్తున్నారు. ఇంకా ఇతర డీటెయిల్స్ చూసుకున్నట్లయితే వాటర్ మరియు dust resistance motor and battery అని చెప్తున్నారు అనమాట. మోటార్ అండ్ బ్యాటరీ ప్యాక్ వచ్చి ఐపీ సిక్స్టీ సెవెన్ రేటెడ్ అయితే వస్తుంది. ఇతర ఎలక్ట్రానిక్స్ వచ్చేసరికి ఐపీ సిక్స్టీ ఫైవ్ రేటింగ్ అనేది చెప్తున్నారు. బ్రేకింగ్ పరంగా అయితే C B S braking, combi braking system అయితే అందిస్తున్నారు అనమాట. మొట్టమొదటి ఐదు వందల కస్టమర్లు ఎవరైతే ఉంటారో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ బుక్ చేసుకుంటారో మొదటి ఐదు వందల కస్టమర్లకి ఆర్ కనెక్ట్ యాప్ ఏదైతే ఉందో దాని సబ్స్క్రిప్షన్ అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువ గల సబ్స్క్రిప్షన్ అయితే ఉచితంగా అయితే లభిస్తుందని చెప్తున్నారు. మొదటి ఐదు వందల కస్టమర్స్కి అయితే ఆ ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఈ స్కూటర్ చివరిగా ప్రైస్ చూసుకున్నైతే లక్ష అరవై ఏడు వేల ఆరు వందల రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే లభిస్తుంది. బట్ ఇనీషియల్గా అయితే మాత్రం కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లో మాత్రమే ఈ స్కూటర్ అయితే అందుబాటులో లభిస్తుంది అనమాట. సో తమిళనాడులో చెన్నై కానివ్వండి, లేకపోతే మనకి కర్ణాటకలోని బెంగళూరు కానివ్వండి, మహారాష్ట్ర ముంబై ఇలాంటి కొన్ని మేజర్ నగరాల్లో మాత్రమే ఇనీషియల్గా Yamaha కంపెనీ వాళ్ళు E C zero six electric scooter అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక స్కూటర్ యొక్క బ్యాటరీ ప్యాక్ మీద మూడు సంవత్సరాలు లేదా ముప్పై వేల కిలోమీటర్ల వారంటీ అనేది కంపెనీ వాళ్ళు అయితే అందిస్తున్నారన్నమాట. బట్ ఇక్కడ కొంచెం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే Yamaha కంపెనీ వాళ్ళు ఏదైతే E C zero six electric scooter announce చేశారో ఆల్మోస్ట్ సిమిలర్ స్పెసిఫికేషన్స్ అనేవి రివర్ ఇండియా ఎలక్ట్రిక్ స్కూటర్ లో కూడా లభిస్తున్నాయి. But River India electric scooter price చూస్తే లక్ష నలభై ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. సో ఆల్మోస్ట్ మనకి ఇరవై వేల రూపాయలు ఎక్స్ట్రా అనేది Yamaha కంపెనీ వాళ్ళ E C zero six electric scooter అయితే మెన్షన్ చేస్తున్నారు అనమాట. బట్ స్పెసిఫికేషన్స్ అనేవి సిమిలర్గా ఉంది. బట్ నేను ఎక్కడెక్కడ కూడా మీకు Yamaha సంబంధించిన ఈసీ జీరో సిక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ని అలానే ఆ రివర్ ఇండి సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ని కంపారిజన్ అయితే చేయలేదు. దాని గురించి సెపరేట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. బట్ స్పెసిఫిక్గా Yamaha కంపెనీ వాళ్ళు హైలైట్ చేస్తున్న E C zero six electric scooter సంబంధించిన టెక్నికల్ స్పెసిఫికేషన్స్ కానివ్వండి, అందులో ఉన్న ఫీచర్స్ కానివ్వండి, డీటెయిల్స్ అయితే ఇవే అనమాట. వీళ్ళు మొబైల్ యాప్ కనెక్టివిటీ కూడా ఫీచర్ అయితే లభిస్తుంది. బట్ అది ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ కస్టమర్స్కి మాత్రం ఫ్రీగా ఉంటుంది. దాని తర్వాత మాత్రం మిగిలిన కస్టమర్స్ ఎవరైతే పర్చేస్ చేస్తారో దానికి అడిషనల్ అమౌంట్ పే చేయాల్సి అయితే ఉంటుందని అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇది Yamaha కంపెనీ వాళ్ళ E C zero six electric scooter అనమాట. కొంచెం ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే క్లియర్గా ఒక కాంపిటీటర్ అనేది మార్కెట్లో ఉంది. వాళ్ళ ప్లాట్ఫామ్ నుంచి స్కూటర్ని డెవలప్ చేశారు. బట్ ప్రైస్ ఎందుకో మరి Yamaha కంపెనీ వాళ్ళు కొంచెం ఎక్కువ ప్రైస్లోనే అనిపించింది. పైగా ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ఈ Yamaha కంపెనీ వాళ్ళ ఛార్జింగ్ టైం ఏదైతే ఉందో టెన్ అవర్స్ పాటు హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ చేసుకునే ఆప్షన్ ఉంది. రివర్ ఇండియాలో కూడా సేమ్ స్లో ఛార్జర్ ఉంది, బట్ ఫాస్ట్ ఛార్జర్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ Yamaha కంపెనీ వాళ్ళు క్లియర్గా స్లో ఛార్జర్ని మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. సో వాళ్ళు ఆ టెన్ అవర్స్ లేకపోతే ఎయిట్ అవర్స్లో ఎయిటీ పర్సెంటేజ్ అనేది మాత్రం ఆ ఆప్షన్ మాత్రమే కస్టమర్స్కి అయితే అందిస్తున్నారు అనమాట. ఫాస్ట్ ఛార్జర్ అనేది ఒక ఆప్షన్ అయితే Yamaha కంపెనీ వాళ్ళు E C zero six electric scooter అయితే లభించట్లేదు అనమాట. ఇది ఓవరాల్గా Yamaha కంపెనీ వాళ్ళు మార్కెట్లో తీసుకొచ్చిన కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ సమాచారం అండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ లభిస్తుంది మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ అయితే స్క్రీన్ పై కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చితే EV Kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile news M V S Auto Telugu channel, ఏ కనుక ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.